Audio Jungle. BAPATLA TIME NEWS స్వాగతం. నా పేరు జ్యోత్స్న. రాచూరి సాంబయ్యకు ఆర్థిక సహాయం. ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం సంభవించి రోడ్డు పాలైన అగ్ని బాధితుడు రాచూరి సాంబయ్యకు ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో అతిథి సహాయం అందజేసినట్లు అధ్యక్షుడు బండ్రెడ్డి గోపి తెలిపారు. కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం కాలనీలో నివసిస్తున్న సాంబయ్య పూరిల్లు అగ్ని ప్రమాదంలో పూర్తిగా కాలిపోవడంతో ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో ఆదివారం సభ్యులు బాధితుడికి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆర్గనైజేషన్ అధ్యక్షుడు గోపి మాట్లాడుతూ, వ్యవసాయ కూలి పనులు చేసుకుంటూ పూరి గుడిసెలో సాంబయ్య నివసిస్తున్నారని, ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగి సర్వం కోల్పోయి కట్టుబట్టలతో నడి రోడ్డుపై ఉన్నారన్నారు. మా ఆర్గనైజేషన్ సభ్యుల సహాయ సహకారాలతో బాధితుడికి కొంతమేర సహాయం చేశామని, రెక్కాడితే కాని డొక్కాడని ఈ బాధితుడికి మరికొంతమంది దాతలు ముందుకు వచ్చి సహాయం అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు వేజెండ్ల శ్రీనివాసరావు, బత్తుల యజ్ఞ సురేష్, కోశాధికారి జోగి సువర్ణరాజు, మద్దిబోయిన గోపి, సభ్యులు నరాల శెట్టి నాగరాజు, యాసం రాజా రమేష్, భీమా కోటేశ్వరరావు, గరిగంటి సుబ్బారావు, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
తోచినంతగా కొంత సహాయం అందిస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. ఈ నేపథ్యంలో మా ఆర్గనైజేషన్ సభ్యుడు గోపి చెప్పిన దాని ప్రకారం ఇక్కడికి వచ్చి చూసి మా ఆర్గనైజేషన్ ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సాంబయ్య గారికి కొంత చిరుపాటి సహాయాన్ని మేము అందించాం. దాంతో మేము ఇచ్చిన దాంతో అతనికి ఏం రాకపోయినా కొంత భరోసా కల్పిస్తున్నామనే సంతోషం మాకు మిగులుతుంది. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం చేద్దాం అనగానే వెంటనే స్పందించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. మరికొందరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ సాంబయ్యని ఆదుకొని ఒక చిన్న పాకా లాంటిది వేసుకునే విధంగా అందరూ సహకరించాలని మా ఆర్గనైజేషన్ తరఫున కోరుకుంటున్నాం.